Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
రెండు స్లీపర్ క్లాస్ సంబంధించిన బస్సులు నాన్ ఏసీ రీజనబుల్ రేట్తో ఈరోజు మనకు రెండు బస్సులు వస్తున్నాయి. తిరుపతికి, విజయవాడకి కూడా ఉంటుంది. అదే కాకుండా అల్ట్రా డీలక్స్, డీలక్స్ బస్సెస్ మొత్తం 6 బస్సులు ఈరోజు స్టార్ట్ చేయబోతున్నారు మన కర్నూలు ఆర్టీసీ నుంచి, ఆర్టీసీ డిపో నుంచి. ముఖ్యంగా మీకు తెలుసు, చంద్రబాబు గారు అంటే ఒక నమ్మకం. అందుకనే ఆ నమ్మకంతో ఎన్నో, అంటే ఎస్పెషలీ ఇండస్ట్రీస్ నేను చూస్తున్నా. అశోక్ లీలాండ్, ఇది కొద్దిగా టాటా ఉండొచ్చు ఇక్కడ బస్సులు, బట్ అశోక్ లీలాండ్ వాళ్ళు ఈ మధ్యలో నేను పోయి వచ్చిన వాళ్ళ ఆ ఏరియాలో అశోక్ లీలాండ్ వాళ్ళు చంద్రబాబు గారు వచ్చిన వెంటనే 5 years back వెళ్ళిపోయినారు. ఇప్పుడు ఇమీడియట్గా రిటర్న్ వస్తామని చెప్పడం జరిగింది వాళ్ళు కూడా అక్కడ. సో అదే కాకుండా మనకి ఇక్కడ కూడా ఇప్పుడే ఆర్ఎం గారితో మాట్లాడడం, ఏం చెప్పారంటే ఇక్కడ దాదాపు 10 ఎకరాల పైన డెవలప్మెంట్ చేసేదానికి అవకాశం ఉంది సార్, మంచిగా డెవలప్ చేసి ప్రజలకు ఉపయోగపడేలాగా నేను ఎంపీ గారు మాట్లాడుకొని ఇక్కడ ఏ రకంగా అయితే బాగుంటుంది, at the same time income కూడా జనరేట్ అవుతుంది ఆర్టీసీకి. సో ఆ రెండు రకాలుగా ప్రయోజనం ఉంటుంది కాబట్టి అది కూడా వర్కౌట్ చేస్తాం. ఇంకా నాకు తెలిసి bus stand one of the biggest bus stand రాయలసీమలో. సో ఇక్కడ కూడా ఏం సమస్యలు ఇంకా రివ్యూ చేయలే, త్వరలో రివ్యూ చేసి ఇక్కడ కూడా ఏమైనా సమస్యలు కానీ ఇట్లాంటివి ఉంటే అవి కూడా will sort it out. And ఫ్యూచర్లో one of the best bus స్టాండ్స్గా రూపురేఖలు మార్చే దాంట్లో మన అధికారులు వాళ్ళతో కూడా మాట్లాడుకొని చేస్తామని చెప్పి చెప్తున్నా. సో ఇట్లాంటివి ఇంకా బెటర్, ఇప్పుడు ఒకవేళ ఫ్రీక్వెన్సీ పెరిగి ఫుల్ అవుతా ఉంది అనుకోండి, ఇంకా బస్సెస్ ఇంట్రడ్యూస్ చేస్తాం. ఈ మధ్యనే నేను ఢిల్లీకి పోయినప్పుడు కూడా మన మినిస్టర్ గారిని కలిసి కర్నూలు నుంచి విజయవాడకి ఖచ్చితంగా ఫ్లైట్ రావాలని చెప్పడం జరిగింది. ఆయన కూడా ఆల్రెడీ వాళ్ళకందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. త్వరలో మనకు కర్నూలు టు విజయవాడ కూడా ఆ ఫ్లైట్ రాబోతుంది. సో ఇట్లాంటివి ఏవైతే అవి whatever best you can do will be doing అండి.
ఈరోజు 2024 ఎలక్షన్లు అయిపోయిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు బ్రహ్మాండంగా 275, 164 సీట్లు సాధించి నభూతో నా భవిష్యత్ అన్న విధంగా ప్రమాణ స్వీకారం చేసి మేనిఫెస్టోలో భాగంగా ప్రతి అంశాన్ని దశల వారీగా పెన్షన్ విధానం తీసుకుని పెన్షన్ పండుగ చేశారు. ఉదయం 6 గంటల నుంచి మొదలుపెట్టి ప్రతి ఇంటికి పోయి పెన్షన్ సార్ ఇచ్చిన ఘనత ముఖ్యమంత్రి వారు. ఆ తదనంతరం ఇసుక పాలసీ మన 8వ తారీఖు చేశారు. ఈ రోజు ఆర్టీసీ డిపో మీద సార్ ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారు. ఎందుకంటే ప్రజలకు ఉచిత బస్సు ప్రయాణం త్వరలో చేయాలి కాబట్టి అందులో భాగంగా ఈ లగ్జరీ బస్సులు అయితేనేమి, స్లీపర్ అయితేనేమి ఇవన్నీ ఏర్పాటు చేసిన తర్వాత ఆ రంగంలోకి వెళ్ళిపోవాలని చెప్పేసి దశల వారీగా అందులో భాగంగా ఈ రోజు ప్రజాసేవకు ప్రజల యొక్క రక్షణ ముఖ్యం అని చెప్పేసి వాళ్ళ గమ్యాలకు చేర్చడానికి చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి బస్సుల్లో కూడా పారదర్శకత తీసుకొస్తున్నారు. అంతేకాక తెలుగుదేశం పార్టీ అంటే బడుగు బలహీన వర్గాల కోసం పెట్టినటువంటి పార్టీ. అందులో భాగంగా ఈ డిపో కూడా మన కర్నూలు డిపో వాస్తవంగా రాయలసీమలో బ్రహ్మాండంగా మనకి ఇదివరకే తెలుసు మన డిపో ఎంతో బలమైందని చెప్పేసి. కానీ ఈ డిపోలో చాలా లోటుపాట్లు ఉన్నాయని చెప్పేసి మనకి అది మేము చూస్తే కనబడుతుంది. కాబట్టి ఇక తెలుగుదేశం పార్టీ వచ్చింది కాబట్టి బ్రహ్మాండమైన విజయం మీరు ఇచ్చారు కాబట్టి, ఎందుకంటే చంద్రబాబు నాయుడు మాకు స్వయంగా చెప్పారు ఢిల్లీలో 164 సీట్లు ఇచ్చారు కాబట్టి మనం చాలా బాధ్యత పనిచేయాలి. ఇదివరకు పనిచేసేది వేరు, ఇప్పుడు పనిచేసేది వేరు. ప్రతి గంట ప్రతి నిమిషం పనిచేయాలి మనం. కాబట్టి ప్రజల కోసం, ప్రజల శ్రేయస్సు కోసం మనం పనిచేయాలని చెప్పి సార్ మాకు చెప్పారు. అందులో భాగంగా ఈ ఆర్టీసీ డిపో, ఎందుకంటే మన దైవ సాక్షిగా మన జిల్లా వాసే ఆర్ఎన్బి రోడ్డు రవాణా శాఖ మంత్రి అయినారు కాబట్టి అది పెద్ద గర్వకారణం. కాబట్టి ఆయన సంప్రదించి ఈ డిపోని మరో విజయవాడతో తలదన్నేలా తయారు చేస్తామని చెప్పేసి మంత్రి గారు ఇక్కడ ఉన్నారు కర్నూలు నుంచి, ఎంపీగా మేము ఇద్దరు ఏది కార్యాచరణ రూపొందించి దీనికి ఒక ఎజెండా తయారు చేసి ప్రజామోదం మేరకు ఈ డిపోని బ్రహ్మాండంగా డెవలప్ చేస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
కర్నూలు నగర ప్రజలందరికీ కూడా శుభ సాయంకాలం. ఈరోజు కర్నూలు జిల్లాకు that Kurnool 1 and 2 depot సంబంధించి మనకు 6 నూతన బస్సులు రావడం జరిగింది. దాంట్లో ఏంటంటే 2 ఏసీ, 2 నాన్ ఏసీ స్లీపర్ బస్సులు, అట్లాగే 2 సూపర్ లగ్జరీ బస్సులు, 2 అల్ట్రా డీలక్స్ బస్సులు రావడం జరిగింది. వీటిని మన గౌరవ మంత్రివర్యులైనటువంటి భరత్ సార్ గారు, అట్లాగే మన ఎంపీ గారు, గౌరవ ఎంపీ గారు నాగరాజ్ గారు సార్ గారు వచ్చి మనకు ప్రారంభించడం జరిగింది. ఇవన్నీ కూడా దూర ప్రాంతాలకు వేయబోయే సర్వీసులు అనమాట. మనకు ఏంటంటే ముఖ్యంగా తిరుపతి, విజయవాడ, బెంగళూరుకు తిరిగే బస్సులు కింద ఇంకా మనకు ఇంకా రాబో కాలంలో చాలా బస్సులు అయితే మనకు వస్తాయని హెడా నుంచి మాకైతే సంకేతాలు ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా దూర ప్రాంతాలకు మరి అట్లాగే దగ్గర ఎక్స్ప్రెస్లు, పల్లెలు కూడా వస్తున్నాయి. అవన్నీ కూడా త్వరలో ప్రారంభించడం జరుగుతుంది.